హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఈరోజు ఈ వీడియోలో ఒక చక్కటి పరిష్కారంతో మీ ముందుకొచ్చాను. అది కూష్మాండ దీపారాధన. బూడిద గుమ్మడికాయతో చేసేటువంటి దీపారాధన. అది ఏ దేవుడికి చేయాలి, ఏ రోజు చేయాలి, ఎప్పుడు చేస్తే ఆ యొక్క దీపారాధన ఎప్పుడు చేస్తే దాని పరిహారం చాలా చక్కగా పనిచేస్తుందో ఇలా అన్ని వివరాలు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. గ్రహదోషం, రుణదోషం, శత్రుదోషం, వాస్తుదోషం ఇలా సమస్యలు ఉన్న వారికి ఇలా కూష్మాండ దీపారాధన చేయటం వల్ల చక్కటి పరిష్కారం లభిస్తుంది అని మన పురోహితులు చెప్తున్నారు. అయితే ఈ దీపారాధన కాలభైరవుడికి చేస్తారు. కాలభైరవుడు అంటే సాక్షాత్తు కాశీ క్షేత్రంలోనే మన శివుడి దేవాలయంలో ఉంటాడు. అంటే శివుని యొక్క వంశం అని కూడా చెప్తారనమాట. ఈ దీపారాధన పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే అష్టమిని బహుళ అష్టమి అంటారు. దానినే కృష్ణ అష్టమి మరియు కాలాష్టమి అని కూడా అంటారు. ఇది కాలభైరవ స్వామికి అష్టమి అంటే చాలా ఇష్టం. అందుకని ఈ రోజు కాలభైరవ స్వామికి కూష్మాండ దీపారాధన చేస్తారు. అలాగే ప్రతి అమావాస్యకు కూడా ఈ యొక్క దీపారాధన అనేది చేస్తారు. అందులోనూ మాఘమాసంలో అది కూడా ఆదివారం వచ్చేటువంటి అమావాస్య రోజున కూడా ఈ కూష్మాండ దీపారాధన చేయటం వలన మనకున్న గ్రహదోషాలు, వాస్తుదోషాలు ఇలా ఏవైనా సరే వాటికి ఒక చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది అనేది మన శాస్త్రంలో ఉంది. ఈ కూష్మాండ దీపారాధన కేవలం ఇంట్లో చేసుకునే దీపారాధన, గుడిలో అయితే వేరుగా చేయాల్సి ఉంటుంది. ఒక వ్యక్తికి దుష్టి దోషం, నరదోష, శని దోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగటివిటీ ఎనర్జీ ఎక్కువ అవటం, పిల్లలు మాట వినకపోవటం మొదలైన సమస్యలు ఉన్న వారికి కాలభైరవ తత్వం ప్రకారం మంచి పరిహారం ఇది. అందరూ కూడా చేసుకోవచ్చు. కేవలం భక్తి శ్రద్ధ కావాలి అంతే. ఈ దీపారాధన ఎలా చేయాలి అంటే, ఎవరైతే ఈ దీపారాధన చేయాలి అనుకుంటారో వారే స్వయంగా బూడిద గుమ్మడికాయను మధ్యకు సమానంగా కోయాలి. ఈ బూడిద గుమ్మడికాయని ఆడవారు కోయకూడదు. ఇంట్లో ఉండేటువంటి మగవారితో మాత్రమే కోపించాలి. ఒకవేళ ఆడవాళ్ళు చేయాలి దీపారాధన అనుకున్నా సరే మగవారితో దానిని మధ్యలోకి కట్ చేసి రెండు ముక్కలుగా చేసిన తర్వాత మిగతా కార్యక్రమం ఆడవారు చేయాలి. ఎందుకు అంటే గుమ్మడికాయకి ఆడవారి యొక్క గర్భసంచికి ఏదో సంబంధం ఉంటుంది. సో దాని వలన గర్భసంచికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఒక శాస్త్రం ఉంటుంది. సో గుమ్మడికాయని ఎట్టి పరిస్థితుల్లో ఆడవారు మాత్రం కట్ చేయకూడదు.
మధ్యకు కట్ చేసిన తర్వాత దానిలోని గుజ్జుని గింజలను తీసివేసి దానికి నిండుగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి నువ్వుల నూనెను పోసి, అంటే మరీ నిండుగా అంటే చాలాసేపు వెలుగుతుంది. సో ఆ రెండింటిలోనూ కూడా నువ్వుల నూనెను వేసి పెద్ద ఒత్తి, అఖండ ఒత్తి అంటాము, ఆ అఖండ ఒత్తిని కింద ఇస్తర్లు కానీ లేదా ఒక ఇత్తడి పళ్ళెం కానీ వేసి దానిలో గల్ల ఉప్పును పోసి వాటిపైన ఈ బూడిద గుమ్మడికాయలను ఉంచి నువ్వుల నూనె పోసి అఖండ దీపంతో దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత వెలిగించిన కూష్మాండ దీపారాధనకి నమస్కరించి మొదట తల్లికి, తండ్రికి, గురువుకి, కులదేవునికి, గ్రామదేవతలకి, చండీమాతకి, చివరగా కాలభైరవ స్వామికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడు ఇలా అనుకోని, నేను కూష్మాండ దీపారాధన చేస్తున్నాను, నా జీవితంలో ఎదురయ్యే కష్టాలు నష్టాలు అన్నీ తొలగించబడి సుఖ సంతోషం సౌభాగ్యం కలగాలని కోరుకోవాలి. ఆ తర్వాత పంచోపహార పూజను అంటే గంధం, కుంకుమ, పసుపు, దీపం ఇలా అగరబత్తులు వెలిగించి గుమ్మడికాయకు కుచ్చుకోవచ్చు. ఆ తర్వాత కాలభైరవ నామావళి లేదా అష్టకం, ఇలా ఈ పూజ కులం, మతం, లింగభేదం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ దీపానికి పంచోపచార పూజ చేసి దీపం దగ్గర కాలభైరవ అష్టకం 11 సార్లు చదువుకోవాలి. బహుళ అష్టమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఈ యొక్క దీపారాధనని మొదలు పెట్టాలి. అంటే జనాకర్షణ కోసమైతే అమావాస్య రోజు చేయాలి. ఈ దీపారాధన 19 అష్టమి తిథులు కానీ లేదా 19 అమావాస్య తిథులు కానీ చేయాలి. అదేవిధంగా ఎండు ఖర్జూరని కూడా ప్రసాదంగా పెట్టాలి. మినపప్పు గారెలని కాలభైరవునికి చాలా ఇష్టం. అవి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనకి దగ్గరలో మనకు అందుబాటులో ఉంటే ఆ యొక్క మినపు వడలని ఫస్ట్ కుక్కలకు పెట్టి ఆ తర్వాత మనం ప్రసాదంగా తీసుకుంటే ఇంకా చాలా ఫలితం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. మాఘ మాసం ఆదివారంతో కూడుకున్న అమావాస్య రోజున నేను మొదలు పెట్టుకున్నాను. సో మనం మొదట స్టార్ట్ చేసిన రోజే ఆ సంకల్పంలో చెప్పుకొని 5 అమావాస్యల, 9 అమావాస్యల, 11 అమావాస్యల, 19 అమావాస్యల ఇలా మన శక్తిని బట్టి మొదలే అనుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఇది స్టార్ట్ చేసుకోవడము అనేది బహుళ అష్టమి రోజు కానీ ప్రతి నెలలో వస్తుంది. బహుళ అష్టమి రోజు కానీ అమావాస్య రోజు కానీ మొదలు పెట్టుకోవాలి. ఆదివారంతో కూడుకున్న వచ్చేటువంటి అమావాస్యకైతే చాలా పవర్ అనేది ఉంటుంది. సో అందుకని నేను ఈరోజు స్టార్ట్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే భావనతో నేను పోస్ట్ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.